దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేయండి. దొండకాయ కూరని లొట్టలేసుకొని తింటారు. దొండకాయ కూరలోని కొద్దిగా కొబ్బరి వేసి చేశారంటే కొద్దిగా వేసుకున్నా సరే అన్నం మొత్తం కలిసిపోతుంది. ముందుగా దీనికోసం అర కేజీ దొండకాయలను అయితే తీసుకున్నాను. వీటిని పొడుగ్గా అయితే చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. ముందుగా ఇలా కట్ చేసుకున్న దొండకాయల్ని పక్కనైతే ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, నేను అర కేజీ దొండకాయలకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి కాస్త దోరగా వేపుకోండి. రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా చూపించిన విధంగా అయితే కాస్త దంచి వేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి కాస్త చిట్పట్లాడించుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అవ్వనిచ్చుకోవాలండి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చూపించిన విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం కలర్ వస్తేనే బాగుంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినా పర్లేదు, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్కి ఈ తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఆనియన్స్ మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కర్రీ మొత్తానికి గాను నేను ఇక్కడే పసుపు, ఉప్పు అనేది వేసేసుకున్నాను ముందుగానే. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వెల్లుల్లిపాయ వేసాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయలేదు. ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి దొండకాయ ముక్కలన్నింటినీ వేసి ఈ తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకొని ఈ దొండకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోయి ఇంకో పక్కన వేగుతూ ఉండాలండి. చూపించిన విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు దొండకాయ అనేది చాలా సాఫ్ట్గా లోపలికల్లా మగ్గిపోయి పచ్చివాసన అంతా పోతుంది. ఆ తర్వాత ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మూత పెట్టి చక్కగా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దొండకాయ ముక్కల్లో నుంచి పచ్చివాసన అనేది పోయి చక్కగా మగ్గిపోయి సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చక్కగా కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయి మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి ముక్కలన్నీ. అలా వచ్చిన తర్వాత మీ కూరకు సరిపడా కూర కారంని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర టేబుల్ స్పూన్ వరకు కూర కారంని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడర్ని అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి దాన్ని తగ్గట్టు కూరకారంని, మసాలా పొడిని అన్నిటిని కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. రెండు చిప్పలను అయితే పట్టుకున్నాను. ఆ పచ్చి కొబ్బరి క్వాంటిటీ మీకు నచ్చినంత అయితే వేసుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గట్టు. ఇక్కడ నేనైతే ఒక రెండు ఒక కొబ్బరికాయ ఫుల్గా అయితే వేసేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిలో పచ్చివాసన అంతా పోయిన తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటే ఇంకంతే అండి, దొండకాయ కర్రీ అయితే రెడీ.